హాయ్ అండి, అందరికీ నమస్తే. అంతా ఎలా ఉన్నారు? అంతా శ్రీరామనవమి పూజ ఎలా చేసుకున్నారండి? అంతా బాగా చేసుకున్నారనేసి అనుకుంటా ఉన్నాను. నేను ఎలా చేసుకున్నాను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తూ ఉన్నానండి. నేనైతే ఈరోజు మార్నింగ్ పొద్దున్నే లేచి ఇలా ఇంటి పనులన్నీ చేసుకున్నానండి. ముందు రోజు అయితే ఏం చేయలేదు. పొద్దున్నే లేవంగానే స్నానం చేసేసుకుని ఇలా పూలు తెప్పించుకొని 1 కిలో వరకు నేను ఇలా బంతి పూలు అయితే తెప్పించాను. ఈ బంతి పూలన్నిటిని ఇలా గుమ్మానికైతే మల్లలుగా కట్టి సూదేదారంతో కుట్టు పెట్టుకునేసానండి. తర్వాత అయితే గుమ్మం ముందు ఇలా పొద్దున్నే ముగ్గు కూడా వేసేసుకున్నాను. చాలా సింపుల్గా చిన్న ముగ్గు అయితే వేసుకున్నానండి. తర్వాత మామిడి తోరణాలతో అలానే నేను కుట్టుకున్న బంతి పూలతో అయితే ఇలా గుమ్మాన్ని అయితే అలంకరించాను. అలానే గంధంతో కుంకుమతో ఇక్కడ స్వస్తిక్కు, త్రిశూలము, ఓంకారము ఇలా బొట్లు కూడా పెట్టేసుకున్నానండి. మామూలుగా ఉగాది రోజు పెట్టాను, కానీ ఈరోజు కూడా నీట్గా క్లీన్ చేసి ఇలా అయితే అలంకరించాను. ఇలా సీతారాములు పట్టాభిషేకం ఉండే ఫోటోకి అయితే ఇలా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని నేనే కుట్టుకున్న మాలండి ఇది. రోజా పూలు అలానే తెల్ల చామంతి పూలతో ఇలా మాల అయితే కుట్టాను. ఆ మాల కూడా ఫోటోకి ఇలా అలంకరించి తర్వాత ఈ తులసి కోటలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇక్కడ పెట్టుంటే చాలా బాగుండదండి. ఈరోజు రాముల వారికి తప్పనిసరి తులసిమాల వేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఇలా తులసి కోటలు అయితే ఏర్పరచుకున్నాను. ఈ తులసి కోటలు నా దగ్గర ఉన్నాయండి. కొద్దిగా గోధుమ పిండి కలిపి తులసి కోటలో పెట్టి, ఇవి తులసి చెట్టు ఉంటే కనుక మనం పూజ చేయకుండా పక్కన ఉంటుంది కదండి, ఆ చెట్టుని రెమ్మలు రెండు కట్ చేసి ఇలా తులసి కోటలాగా ఏర్పరచుకొని నేను ఇక్కడైతే ఫోటో దగ్గర పెట్టుకున్నానండి. చూడటానికైతే తులసి వనంలో రాముల వారు ఉన్నట్టుండాది, చాలా బాగుందండి ఇలా అలంకరించుంటే కనుక. తర్వాత మధ్యలో వినాయకుడి విగ్రహం పెట్టుకున్నాను. మనం పూజ చేసుకోవటానికి ఫస్ట్ పూజ చేసుకోవాలి కదండి, అందుకనేసి. తర్వాత ప్రసాదాలుగా నేనైతే బొనుగులు నానేసానండి. అవైతే కొద్దిగా ప్రసాదంగా పెట్టుకున్నాను ఉడకబెట్టేసి. తర్వాత పెసరపప్పు పానకము కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత తమలపాకులు, ఒక్కలు, తర్వాత అరటిపళ్ళు అన్నీ రెడీ చేసి పూజకైతే అంతా సిద్ధం చేసి పెట్టేసుకున్నానండి. తర్వాత 11కి అయితే నా పూజ అయితే నేను స్టార్ట్ చేశాను. ఏకహారతి వెలిగించుకొని ఇక్కడ దీపాలన్నిటిని ఇలా వెలిగించుకొని పూజ అయితే స్టార్ట్ చేశానండి.
చూసారు కదా, నా పూజ అయితే నేను ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. కొద్దిగా అక్షంతలు పూలు స్వామి దగ్గర వేసి మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాను. నా పూజ అయితే ఇలా సింపుల్గా నా పూజ చేసేసుకున్నానండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలానే ఈరోజు నేను పెట్టుకున్న తులసి కోటలు కూడా ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఇవి ఎలా పెట్టుకోవాలో నేను ఇంకొక వీడియోలో మీకు తప్పకుండా షేర్ చేస్తానండి. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.